Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో దహీ పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా టేస్టీ టేస్టీగా ఈవినింగ్ టైంలో స్నాక్ కింద తీసుకునేది దహీ పూరి చాలా బాగుంటాయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇదిగోండి, పూరీలను అయితే ఫస్ట్ ఆయిల్ వేటెక్కిన తర్వాత ఈ విధంగా అయితే వేపుకోవాలి. మేము బయట నుంచి ప్యాకెట్ తీసుకున్నామండి. ఇవి ఇలాగ తిప్పుతూ ఉండాలి, అప్పుడు బాల్స్ లాగా అవి పెద్దగా అవుతాయండి. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకోవాలి. వైట్లో ఉండగా తీయకూడదు, మెత్తబడిపోతాయి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే అవి గట్టిగానే ఉంటాయండి. చూసారా, వన్ బై వన్ ఇలా వేసుకోవాలి. బఠానీ అయితే నేను మార్నింగ్ నానబెట్టుకున్నాను ఈవినింగ్ స్నాక్ కోసం. ఇదైతే హాఫ్ కప్ తీసుకున్నానండి నానబెట్టుకుని. అలాగే మూడు బంగాళదుంపలు తీసుకున్నాను మీడియం సైజు, ఫీల్ తీసేసి రెండు కలిపి ఉడకబెట్టేసానండి. ఫోర్ విజిల్స్ రానిచ్చాను. ఇదిగోండి దహీపూరికి కావాల్సినవి. ఫస్ట్ అయితే పెరుగు ఖచ్చితంగా ఉండాలి. చూసారా, పెరుగు అయితే తీసుకున్నాను. బంగాళదుంప, బఠానీ, కారపూస, క్యారెట్, ఆనియన్స్, పుదీనా అండి. కావాలంటే కొత్తిమీర కూడా తీసుకోవచ్చు. పెరుగులో అయితే మనం ఫస్ట్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా స్పూన్ తోటి వన్ మినిట్ అయితే తిప్పుకోవాలి. తిప్పితే పెరుగు మళ్ళీ సాఫ్ట్గా అవుతుంది. ఇదిగోండి, ఒక బౌల్లోకి అయితే ఇవన్నీ కలుపుతున్నాను. బఠానీ, బంగాళదుంప, అలాగే క్యారెట్ ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. క్యారెట్ వేస్తున్నానండి. బ్లాక్ కలర్స్ వచ్చినాయి చూసారా, త్రీ కలర్స్ బాగున్నాయి కదండి. అలాగే రెండు చిన్న సైజు టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నామండి. కొంచెం సాల్ట్, పెరుగులో ఆల్రెడీ సాల్ట్ వేసాం కనుక దీంట్లో కొద్దిగానే వేసుకోండి. అలాగే కారం, కారం వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. మసాలా, చాట్ మసాలా ఉంటుంది కదండి, చాట్ మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. స్పూన్ అండ్ హాఫ్ వేస్తే సరిపోతుంది. ఇవన్నీ కలుపుకోవాలి ఇలాగా మొత్తం కలిసేంత వరకు టూ మినిట్స్ అయినా వీటిని ఇలాగ కలుపుకోవాలండి. మొత్తం మసాలా, సాల్ట్ అన్నీ కలుస్తాయి బాగా. పెరుగులో మీకు కావాలంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సాస్ యూస్ చేస్తాను కనుక షుగర్ అయితే యాడ్ చేయలేదండి. దాంట్లో మసాలా కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ సాల్ట్ ఒకటే యాడ్ చేశాను. ఇదిగోండి, ఇవన్నీ ఇలా కలుపుకోవాలి కదండి. కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఖచ్చితంగా సాల్ట్ సరిపోతుంది. నేనైతే నాకైతే సరిపోయింది, ఇంక వేయలేదండి. ఇదిగోండి, పూరీలకైతే ఇలాగా హోల్స్ పెట్టుకుంటున్నాం. ఈ దహీ పూరీని అయితే తెలుగులో పెరుగు పూరి అని కూడా అంటారండి. ఇదిగోండి, వీటిని హోల్స్ చేసుకున్న తర్వాత కర్రీ కొంచెం కొంచెం వేసుకుని వచ్చేయాలి. తర్వాత వన్ బై వన్ పెరుగు కూడా దీంట్లో స్పూన్ స్పూన్ వేసుకుంటూ రావాలి. ఇదిగోండి, ఈ విధంగా వేసుకోండి.
తర్వాత కార్పూస్ అలా కార్పూస్ కూడా వేసుకోవాలండి వన్ బై వన్. తర్వాత సాస్ వేసుకోవాలి. ఇలా చాలా ఈజీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా వన్ బై వన్ వేసుకుని ఇవి హోల్స్ అయితే పెద్దగా చేసుకోవాలి. ఇది పానీ లేదు కదండి, ఇది పానీపూరి కాదు కనుక ఇది వలకదు కనుక ఇలా చేసుకోవాలి, పెద్దగానే చేసుకోవాలి. ఇదిగోండి కార్పస్ కూడా వేస్తున్నాను. వీటిలో సన్న కార్పస్ ఖచ్చితంగా ఉండాలి, బాగుంటుందండి టేస్ట్. ఈవినింగ్ టైం పిల్లలకి పెద్దలకి కూడా ఇవి బాగా నచ్చుతాయి. ఈవినింగ్ టైం టీ టైంలో చేసి పెడితే చాలా బాగుంటుందండి. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటాయి కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటాయి. ఇదిగోండి క్యారెట్ కూడా వేస్తున్నాను. క్యారెట్ చాలా మంచిది health కి, దీంట్లో కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి టమాటా సాస్ కూడా వేసుకున్నాను కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అలాగే పుదీనా కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మన దహీ పూరి అయితే రెడీ అయిపోయింది. Okay friends, please like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి.